మిరపకాయలు ఇరవై
ఏడు పదకొండు ఇరవై ఐదు శుభ శుక్రవారం.
మిరపకాయలు ఇరవై రూపాయలు మిరపకాయలు ఇరవై రూపాయలు
అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ మాత్రమే అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి అని ఆశిస్తూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరన్నా బెట్టింగ్లు ప్లే చేస్తున్న ప్లే చేస్తుంటే ప్లే చేయొద్దని తెలియజేయండి.
నీవుండాయని నేను ఇయ్యాల కాడ వచ్చి
వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అదేవిధంగా సీసీటీ తరఫున ఏ ప్రాంతంలో అయినా కూడా మేము బ్లడ్ అరేంజ్మెంట్ చేస్తాము. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. అన్నయ్య నమస్తే అన్నయ్య. స్టార్ట్ అవు కాయగూరల ధరలు. సాయంత్రం తీసుకున్నాడు రామంజీ. టమాటాలు రామంజీ
కేజీ ఇరవై మూడు కేజీలు యాభై.
కేజీ ఇరవై, మూడు కేజీలు యాభై. మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. మిరపకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీనీస్ కేజీ అరవై, అర్ధ కేజీ ముప్పై. క్యారెట్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. అల్డు కాకరకాయలు అల్డు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు కాకరకాయలు.
యాభై యాభై. బెండకాయలు నలభై.
చెప్తాలేండి, ఫోన్ చేసి ఫోన్ చేసి చెప్తా. బీరకాయలు
బీరకాయలు యాభై.
కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు బీరకాయలు.
బెండకాయలు నలభై.
ముల్లంగి కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు ముల్లంగి.
ముల్లంగి యాభై.
బెండకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై.
నలభై.
ఎర్రగడ్డలు కేజీ ఇరవై, నూటికి ఐదు కేలు. ఉర్లగడ్డలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. చోలేకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు.
పొద్దున్నే బండ
వంకాయలు ఏం రేట్ అల్లు?
వంకాయలు నలభై.
వంకాయలు కేజీ నలభై, అర్ధ కేజీ ఇరవై వంకాయలు. ఏడు పదకొండు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.